మనందరినీ కూడా ఉత్తేజపరిచి నిజామాబాద్ పార్లమెంట్ స్థానాన్ని గెలిపియాలని చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారికి, సహచర మంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి, మహేష్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరికి ఒకటే ఒక మాట, దేశం ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. ఈరోజు ముప్పై సంవత్సరాల తర్వాత ప్రజాస్వామ్యంలో మొన్నటి ఎన్నికల్లో బీజేపీ ఏ పార్టీ సహకారం లేకుండా అధికారంలోకి వచ్చింది. కానీ నరేంద్ర మోడీ ఈ యొక్క పది సంవత్సరాల్లో యావత్ దేశ ఆస్తిని కూడా డబల్ ఏ ఆదాని అంబానికి మొత్తం అప్పచెప్పిండు. అది సరిపోదన్నట్టుగా రాబోయే కాలంలో ఇస్బార్ చార్ సెవెన్ అంటా ఉన్నాడు. నాలుగు వందలు అనగానే చాలా మంది మేధావులు, చదువుకున్న వాళ్ళు ఆలోచన వచ్చింది, ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా నాలుగు వందల సీట్లు కావాలని అడుగుతా ఉన్నాడని ఆలోచన వచ్చింది. అంటే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి ప్రజాస్వామ్యాన్ని కూలగొట్టి ఏకఛత్రాధిపత్యం చేయాలి. అదేవిధంగా దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు తొలగించాలనేటువంటి ఒక కుట్ర చేస్తా ఉన్న నరేంద్ర మోడీ ఆ అభ్యర్థి అరవింద్కు తగిన గుణపాఠం చెప్పాలని సందర్భంగా కోరుతా ఉన్నా. ఒకవేళ కానట్టయితే ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ రిజర్వేషన్లు లేని భారతదేశాన్ని చూస్తా అన్నాడు. ఆనాడు మండల్ కమిషన్ తెస్తే కమండల్ కమండల్ పేరు మీద రిజర్వేషన్ల ప్రక్రియను ఆపినారు. మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కులగన సర్వే అంటే కేంద్ర ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో అఫిడవిట్ చేసినారు. దయచేసి ప్రజలు అప్రమత్తం కాకపోతే మనకు రాజ్యాంగ వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను తొలగిస్తారు. రిజర్వేషన్లు ఉండాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించేది తప్ప ఇంకొకటి లేదు. ఒక్క బీజేపీ సీటు గెలిపించినా, ఈ తెలంగాణ నుంచి ఒక్క బీజేపీ సీటు గెలిచినా అది మొత్తం సమాజానికి, ప్రజాస్వామ్యానికి ప్రమాదం. దయచేసి అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ ఈ రోజు ఆ కంకణం కట్టుకొని revanth reddy గారు వారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కులగణ సర్వే చేస్తా ఉంది. కొత్తగా అనేక బలహీన వర్గాల అభివృద్ధికి కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. వాళ్ళ అభ్యున్నతి కొరకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇది కావాలన్నా మనం అదే నియంత్రణ కింద, ఫ్యూడలిస్టిక్ మైండ్ కింద పనిచేద్దామా, ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుతూ పెద్దలు జీవన్ రెడ్డి గారిని వారి అనుభవ రీత్యా, వారి ఆలోచన రీత్యా పార్లమెంటుకు గెలిపియాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.